Hi everyone, welcome back to my channel Satya Pithapuram అమ్మాయి. ఇవాళ సాటర్డే కదా, ఎయిత్ వీక్ నా పూజ అయితే వెంకటేశ్వర స్వామిది చాలా బాగా జరిగింది. సో ఎనిమిది వారాల్లో నాకు ఒక్క వారం కూడా ఆటంకం అయితే రాలేదు. గాడ్ బ్లెస్సింగ్స్ అనుకుంటాను. సో నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఒక్క వారం కూడా ఆటంకం రాకుండా చేసేసుకున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో నాకు చాలా భయమేసింది, నేను చెయ్యగలనా ఇది అనేసి. కానీ చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ఎందుకంటే నాకు ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కాదు కాబట్టి నేను స్టార్ట్ చేసేటప్పుడే ఇప్పుడు నాకు ఈ టూ మంత్స్లో కూడా స సప్త శనివారాలు అయితే కంప్లీట్ అయిపోవాలి. ఫిబ్రవరి వచ్చేటప్పటికి మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది. నేను వెళ్తూ వస్తూ ఉంటాను కాబట్టి అప్పుడైతే అవ్వదు కదా అని అనుకున్నాను. కానీ ముందుగానే నా వారాలన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మనం హ్యాపీగా ఉండడానికి ఏదో అద్భుతాలు జరగనవసరం లేదు, ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేసుకుంటే చాలా నాకు అనిపిస్తుంది. సో తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత టైం వచ్చేసి నైన్ అవుతుంది. నేను ఇంకా టీ తాగలేదు. సో ఫస్ట్ అయితే టీ పెట్టేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టాను మా వాడికి మార్నింగ్. ఆ ఇడ్లీనే ఉండింది, చట్నీ కూడా ఏం చేసుకోవట్లేదు. ఇంకా ఈ టీలోని డిప్ చేసుకుని తినేస్తాను అనమాట. నాకు పక్క మా వాడి క్యారేజ్ లేట్ అయిపోతుంది. శనగపప్పు కొబ్బరికాయ చేద్దామని పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. అలాగే రైస్ కూడా కడిగేసి పెట్టుకున్నాను. సో ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వండుతున్నాను. సో ఎయిట్ థర్టీకే నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. బట్ నేను ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుండిపోయాను అనమాట. అలా ఎర్లీ మార్నింగ్ నుంచి అలా ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నాను కదా అనేసి హాఫ్ అన్ అవర్ మొబైల్ చూస్తూ ఉండిపోయాను. ఈ లోపు అయితే టైం అయిపోయింది. సో మొబైల్ పట్టుకున్నాం అనుకోండి ఇంకే పని అవ్వదు. సో పట్టుకోకపోతేనే మనకి ఇంట్లో పనులన్నీ టైం కంప్లీట్ అవుతాయి అనమాట. ఇంకా నేను ఫాస్ట్గా వంట చేస్తున్నాను. కొబ్బరికాయ ఏంటంటే తురుముకోకుండా మిక్సీలో వేసేసుకుంటాను. సో ఇక్కడ ఆవిరి వస్తుంది కదా, కుక్కర్ అయితే విజిల్ వచ్చేసింది. దాన్ని అయితే పక్కన పెట్టేసుకుని రైస్ పెట్టేసుకున్నాను. ఒక పక్క టీ తీసేసిన తర్వాత కుక్కర్ కొంచెం చల్లారిన తర్వాత మూత తీసుకుని అందులో కొబ్బరికాయ కూర వేసేసుకుని వన్ విజిల్ పెట్టుకోవాలి, లేదంటే సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. పోపు పెట్టేసుకోవడం ఈజీగా అయిపోయేదే ప్లాన్ చేసుకుంటాను ఎవ్రీడే. నాకు ఎప్పుడైనా ఇంట్రెస్ట్గా ఉంటే మాత్రం సో టూ త్రీ వెరైటీస్ ఏమైనా చేయడానికి ఒక కర్రీ ఫ్రై అలా చేస్తాను. కానీ ఒక్క కర్రీతోనే అవగొట్టేస్తాను అనమాట. అంతకు మించి మా వాళ్ళు తినరు. నాకు వండడం కూడా ఒక్కొక్క పూజల టైంలోనే ఏదైనా పని ఉన్నప్పుడు చాలా బద్ధకంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈజీగా అయిపోద్ది అనమాట. అస్సలు మా వాళ్ళు బాగా ఓపికగా తింటున్నారు, కానీ మూడు రోజుల నుంచి పప్పుతోనే వాళ్ళని చంపేస్తున్నాను అనమాట. అంటే గురువారం రోజున పూజ చేసుకున్నాను, పప్పు చేశాను. నేను ఇడ్లీ సాంబార్, ఇవాళ కూడా శనగపప్పు కొబ్బరికాయ. సో అవి వెజిటేబుల్స్ ఏమీ అమ్మ పంపించలేదు, ఇంకా పప్పు ఇంకా అవైలబుల్గా ఉంది కాబట్టి ఇంకా అదొక్కటే చేసేసుకుంటున్నాను. ఇడ్లీ తినేస్తున్నాను, టీలోనే డిప్ చేసుకుని తింటున్నాను అనమాట.
మనకు అలాంటి కోతి అలవాట్లు ఉన్నాయి. సో అలాంటి అప్పుడప్పుడు అలా ట్రై చేస్తూ ఉంటా. అంటే ఆనియన్ వెల్లుల్లి తిన్ను కదా, అందుకే ఇంక చట్నీ కూడా ఆయిల్ది కదా, పోపు పెట్టింది ఎందుకనేసి ఇంకా నేను టీలోనే తినేస్తున్నాను అనమాట. సో అలా అయితే ఏదో విధంగా కడుపు నింపేసుకుంటాను, నాకు అదే ఉండాలని ఏం లేదు. రేపు రథసప్తమి కదా, ఇవాళ పూజ ఇప్పటికీ కంప్లీట్ అయిపోయింది. పనులు అయితేనే క్యారేజ్ అన్నీ పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఇల్లంతా నీట్గా మోపు పెట్టేసుకుంటున్నాను. అంటే రేపు మళ్ళీ రథసప్తమి కదా పూజ చేసుకుందామని, కానీ కుదురుతుందా లేదా అన్నది తెలియదు, మళ్ళీ Period టైము, కానీ అన్నీ సర్ది పెట్టుకుంటున్నాను. సో వీలైతే చేసుకుందాము, లేదంటే నెక్స్ట్ వీక్ అలా చేసుకుందాం అనేసి. ట్యాబ్లెట్లు మాత్రం అస్సలు యూజ్ చేయను Period స్టాప్ చేయడానికి. సో అసలు అసలు ఎవ్వరూ వేసుకోకపోవడమే మంచిది. సో వీలైతే చేసుకుంటాం, లేదంటే నెక్స్ట్ వీక్ చేసుకుంటాం, లేదంటే నెక్స్ట్ ఇయర్ చేసుకుంటాం, కానీ ట్యాబ్లెట్స్ అస్సలు యూజ్ చేయను. సో ఇంకా అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. సో ఆ దేవుని మనతో చేయించుకోవాలి అని రాసి పెట్టుంటే ఖచ్చితంగా చేసుకుంటాం, లేదు అంటే లేదు, అంతే. మన పని మాత్రం మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. క్లీనింగ్స్ అంతా అయిపోయింది. సో ఈవినింగ్ అయితే పూజ సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. సో అలా వీలైతే మార్కెట్కి అయితే ఈవినింగ్ వెళ్దామని అనుకుంటున్నాను, చూడాలి. ఈలోపు చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని ఇప్పుడైతే మోపు పెట్టుకోవడం అయిపోయింది. బట్టలు వాషింగ్ మిషన్లో ఉన్నవన్నీ అయిపోయాయి. సో ఇల్లు నీట్గా క్లీన్ అయిపోయింది అనమాట. మార్నింగ్ కొంచెం పూజ టైంలో హడావిడిగా ఉంది కదా, మొత్తం ఎక్కడక్కడ సర్దేసుకుని మోపు అయితే పెట్టేసుకున్నాను. చల్లగా ఉంది కదా, మా రూబీ అలా పడుకుంటుంది అనమాట. ఇప్పుడైతే ఒక హెయిర్ స్టైల్ చూపిస్తాను. మన హెయిర్ చాలా థిన్ అయిపోయింది నాది. ఒకప్పుడు పెళ్ళైన కొత్తలో, పెళ్ళికి ముందు మాకు చిన్నప్పటి నుంచి చాలా జుట్టు ఉండేది, చాలా పొడవు. ఇంక ప్రతి ఒక్కరికి కూడా చాలా జుట్టు ఉండేది, అసలు కింద వరకు ఉండేదన్నమాట నా జడ అయితే. లాస్ట్ ఇయర్ వరకు కూడా ఉంది నాది. తర్వాత ఇంకా టూ ఇయర్స్ నుంచి పూజలు చేయడం, ఇంకా టెంపుల్స్కి తిరగడం, తల స్నానాలు అవి ఎక్కువైపోయి చాలా తక్కువైపోయింది. నేను మెయింటైన్ చేయలేక దాన్ని అంటే కట్ చేసేసాను. తర్వాత ఏంటంటే
కట్ చేపిచ్చేసాను. తర్వాత అయితే నేను పార్లర్కి బ్యూటీషియన్ కోర్సు, mekup కోర్సు ఇవన్నీ ఒక ముందడుగేసి నేను ఈ ట్రైనింగ్లో పడ్డ కష్టాలకేమో దాన్ని ఇంకా మెయింటైన్ చేయలేక అక్కడ అలాగే తర్వాత అయితే కటింగ్ అయితే చేసేసారు. ఒకరికి ప్రాక్టీస్ చేయించడానికి కూడా, అంటే ఒక క్లాస్ చెప్పడానికి హెయిర్ కట్ క్లాసు నా మీదే చేసేసారనమాట. ఆల్మోస్ట్ వన్ ఇయర్లో టూ టైమ్స్ చేశారు. ఒకసారి అయితే లేయర్ కట్ చేశారు, ఒకసారి అయితే you cut చేశారు. సో వాల్యూమ్ ఎక్కువ కనిపించాలి, అలా హెయిర్ చాలా పల్చగా ఉన్నదన్న వాళ్ళకి you cut చేయించుకుంటే వాల్యూమ్ ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పుడైతే simple hair style చూపిస్తాను. సో మనకి హెయిర్ లీవ్ చేసుకోవాలి, అలాగే ఫేస్ మీద ఇరిటేట్గా ఉండకూడదంటే ఈ పోనీ చాలా బాగా ఉంటుంది. సో మంచిగా కనిపిస్తుంది అనమాట. హెయిర్ మొత్తం ఎదరపడకుండా దువ్వేసుకుని ఇలాగైతే ఒక బ్యాండ్ వేసేసుకుని దాన్ని మిడిల్లోకి అయితే ట్విస్ట్ చేసుకోవాలి మిడిల్లోకి. సో ట్విస్ట్ చేసుకున్న తర్వాత ఇలా అయితే ఇలా ఉంచేసుకోవచ్చు వీడియోలో చూపిస్తున్నట్టు. లేదు అనుకోండి దీన్ని ఇలా పైకి తీసుకొని మధ్యలోకి సెక్షన్ తీసుకొని అందులో మిడిల్లోంచి కిందకి లాగేసుకోవడమే, ట్విస్ట్ చేసుకొని కిందకి లాగేసుకోవడమే. ఇలాగే హెయిర్ మొత్తం వేసుకోవచ్చు. ట్విస్టెడ్ hair style బాగుంటుంది. లేదనుకోండి ఇలా ఒకటి సెక్షనే ట్విస్ట్ చేసుకుని ఉంచుకున్నా సరే మనకి హెయిర్ అనేది మన ఫేస్ మీద పడదు. సో హెయిర్ లీవ్ చేసుకున్నా చక్కగా ఉంటుంది అనమాట. హెయిర్ స్టైల్ చాలా సింపుల్గా, హెయిర్ మనకి చాలా సెన్సిటివ్ కాబట్టి మెల్లిగా చేసుకోవాలన్నమాట. సో నాకు ఇది చాలా ఇష్టం. ఈ మధ్య అయితే ఇదే సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో హెయిర్ అది ఫేస్ మీద ఎటువంటి బేబీ హెయిర్స్ అవన్నీ కూడా అస్సలు పడవు. సో ఇక ముందు ముందు అయితే simple hair styles అయితే మీకు అప్పుడప్పుడు అయినా చూపించడానికి ట్రై చేస్తాను. అలానే గ్రే హెయిర్ ఉన్నా సరే మనం ఎలా కవర్ చేసుకోవాలనేది కూడా చిన్న చిన్నగా నేను మా ఫర్దర్ వీడియోస్లో అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తూ ఉంటాను. సో ఇలా అయితే చాలా బాగుంటుంది, ఫేస్ మీద మనకు అసలు పడదు లీవ్ చేసుకున్నాను. సో నేనైతే మేకప్కి వెళ్ళినప్పుడు అయితే ఇలా సింపుల్గా అయితే వేసేసుకుంటాను. నాకు చాలా ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా ఇలా లీవ్ చేసుకున్నా నాకు అసలు ఇంక ఇబ్బంది అనిపించదు ఈ మధ్య నాకు. అందుకే సో లీవ్ చేసుకుంటూ ఉండిపోతాను అన్నాను అనమాట ఎంత టైం అయినా. ఫస్ట్ స్టార్టింగ్లో నాకు చాలా చిరాకేసేది హెయిర్ లీవ్ చేసుకోవడానికి. సో ఇప్పుడైతే చాలా బాగుంటుంది. సో ఇలా అయితే నా పనులు మార్నింగ్ నుంచి అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఇది నా మేకప్ గురించి గట్రా ఇంకా ముందు ముందుగా నాకు తెలిసినవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫేస్ టిప్స్ అయినా, హెయిర్ కేర్ అయినా, so hair grey hair so మనం ఎలా కవర్ చేసుకోవాలన్నీ కూడా చిన్న చిన్నగా అయితే నేను ఇప్పుడు కొంచెం ఫ్రీ అయిన తర్వాత పూజలు అన్నీ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడైతే షేర్ చేసుకుంటాను. సో ఇది ఇవాళ వీడియో అయితే. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.